పుస్తకం పేరు సీత మిథిల యోధ. రచయిత Amish Tripathi. అనువాదం వేమూరి రామాంజని కుమారి. సీత మిథిల యోధ ఒకటవ అధ్యాయం. క్రీస్తుపూర్వం మూడు వేల నాలుగు వందలు భారతదేశంలో గోదావరి నది సమీపంలో ఎక్కడో సీత మందంగా ఉన్న ఆకుల కాడలను తన పదునైన కత్తితో చక్కగా త్వరగా కోస్తుంది. పొట్టిగా ఉన్న అరటి చెట్లు ఆమె ఎత్తులోనే ఉన్నాయి. ఆమె వాటికోసం సాగనవసరం లేదు. ఆమె ఆగి తను కోసిన ఆకుల వైపు చూసుకుంది. తర్వాత కొంచెం దూరంలో ఉన్న మలయపుత్ర సైనికుడు మకరంతుడి వైపు చూసింది. సీత కోసిన ఆకులలో సగం కోసుంటాడు. వాతావరణం ప్రశాంతంగా ఉంది. కొంచెంసేపటి క్రితం అడవిలో ఈ వైపున గాలి ఓళలు వేసింది. అకాల వర్షం ఆ ప్రాంతాన్ని ముంచెత్తింది. వర్షంలో తడవకుండా సీత, మకరంతుడు గుబురుగా ఉన్న వృక్షాల కింద నిలబడ్డారు. ఆ హోరుగాలి శబ్దంలో వాళ్లు ఒకరితో ఒకరు మాట్లాడుకొనడం కూడా అసాధ్యమైంది. మళ్లీ అంతే హఠాత్తుగా ప్రశాంతత ఆవరించింది. వాళ్లు త్వరత్వరగా అరటి చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతానికి చేరుకున్నారు. అసలు ఈ ప్రయాణం ఆకుల కోసమే. ఇంక చాలు మకరంతా, సీత చెప్పింది. మకరంతుడు చుట్టూ చూశాడు. తడివల్ల ఆకుల కాడలు కోయడం కష్టమైంది. ఈ పరిస్థితుల్లో తను బాగానే కోశాడు. సీత పక్కనున్న ఆకుల కట్టవైపు చూశాడు. తర్వాత తను కోసిన చిన్న కట్టను చూశాడు. సిగ్గుగా నవ్వాడు. సీత సమాధానంగా చక్కగా నవ్వింది. ఇవి చాలానే ఉన్నాయి. శిబిరానికి వెళ్ళిపోదాం. వేట నుంచి రామలక్ష్మణులు వచ్చేస్తూనే ఉంటారు. వాళ్లకేదైనా దొరికే ఉంటుందని ఆశిస్తాను. లంకాధీశుడైన రాక్షసరాజు ప్రతీకారం నుంచి తప్పించుకోవడానికి తన భర్త అయోధ్య రాజకుమారుడైన రాముడు మరిది లక్ష్మణుడితో కలిసి దండకారణ్యంలో సీత పారిపోతూ ఉంది. మలయపుత్ర తెగ సైనికుల దండుకి నాయకుడైన జటాయువు అయోధ్య రాజకుటుంబీకులను ముగ్గురిని రక్షిస్తానని ప్రతిన చేశాడు. పారిపోవడమే సరైన మార్గమని గట్టిగా సలహా ఇచ్చాడు వారికి. తన సోదరి రాజకుమారి శూర్పణఖను లక్ష్మణుడు గాయపరిచినందుకు రావణుడు ప్రతీకారం తీర్చుకొనడానికి ఖచ్చితంగా తన సైనికులను పంపుతాడు. రహస్యంగా చరించడం అత్యవసరం. అందువల్లే నేలలో లోతుగా తవ్విన గోతులలో ఆహారాన్ని వండుకుంటున్నారు. నిప్పుకోసం ప్రత్యేకమైన బొగ్గుని వాడుతున్నారు. ఆ ప్రత్యేక బొగ్గు పొగలేకుండా మంటను మండిస్తుంది. మరింత జాగ్రత్త కోసం వంటపాత్రపైన బోలెడు అరటి ఆకులు వేసి బాగా కప్పేస్తారు. దానితో పొరపాటుగా కూడా పొగ బయటికి రాదు. పొగ కనిపిస్తే వారెక్కడున్నారో శత్రువుకి తెలిసిపోతుంది. ఈ కారణంగానే సీత, మకరాంతుడు అరటి ఆకులు కోస్తున్నారు. ఇప్పుడు వంట చేయడం సీతవంతు. పెద్ద కట్టను తాను తీసుకువస్తానని మకరాంతుడు పట్టుబట్టాడు. ఆమె ఒప్పుకుంది. దానితో ఆ మలయపుత్ర సైనికుడికి తన వంతు సాయం తాను చేస్తున్నాననే భావం కలిగింది.
కాని తర్వాత ఈ పని పాపం మకరాంతుడికి ప్రమాదం కొనితెస్తుంది. ముందుగా దానిని సీత విన్నది. గాలి హోరులో ఇంతకుముందు వినిపించని శబ్దం. ఇప్పుడు పొరపాటు పడడానికి అవకాశం లేదు. విల్లును సాగదీస్తున్న శబ్దం. సాధారణమైన విల్లు. ఎన్నో విజయాలు సాధించిన సైనికులు, పెద్ద అధికారులు విలువైన క్లిష్టమైన ధనస్సులు వాడతారు. కాని ముందు వరుసలో ఉండే సైనికులు చెక్కతో చేసిన సాధారణమైన ధనస్సులు వాడతారు. ఈ ధనస్సులు మామూలుగా చాలా గట్టిగా ఉండి లాగినప్పుడు విచిత్రమైన ధ్వని చేస్తాయి. మకరంతా, వంగు! సీత అరుస్తూ ఆకులు కింద పడేసి నేలమీదకు వంగింది. మకరాంతుడు వెంటనే స్పందించాడు. కాని నెత్తిమీద ఉన్న బరువు వల్ల తడబడి పడిపోయాడు. అతను ముందుకు పడుతుండగా ఒక బాణం అతడి కుడిభుజంలో గుచ్చుకుంది. అతను స్పందించేలోగానే రెండో బాణం గొంతులో గుచ్చుకుంది. అది గురితప్పలేదు. సీత నేలమీద దొర్లుతూ వెళ్లి వృక్షం చాటున నక్కింది. రక్షణ కోసం వృక్షానికి వీపు నానించి కిందే ఉండిపోయింది. కుడివైపు చూసింది. దురదృష్టవంతుడైన మకరాంతుడు రక్తం మడుగులో నేలమీద పడి ఉన్నాడు. బాణం గొంతులో నుంచి మెడ వెనక్కు చొచ్చుకుని పోయింది. ఎక్కువసేపు బ్రతకడు. సీత ఆగ్రహంతో శపించింది. దీనివల్ల శక్తిని వ్యర్థం చేసుకోవడం తప్ప ఉపయోగమేమీ లేదని వెంటనే గుర్తించింది. హృదయాన్ని శాంతపరుచుకుంటూ అప్రమత్తమై చుట్టూ జాగ్రత్తగా చూసింది. తన ముందు ఎవరూ లేరు. ఆమె దాక్కుని ఉన్న వృక్షం వెనకవైపు నుంచి కనపడకుండా వచ్చే బాణాలు. శత్రువులు కనీసం ఇద్దరుండి ఉంటారని ఆమెకు తెలుసు. ఒకే విలుకాడు అంత వేగంగా వెంటవెంటనే
Sample complete. Ready to continue?